వస్తాను.
ఈ నెల 29వ తారీఖున మురికిపూడి గ్రామానికి చెందిన సువార్తన్న ఆవిడ తన యొక్క తమ్ముడు ఎద్దు యేసుబాబు 41 సంవత్సరాలు, మురికిపూడి గ్రామం, అతను హత్యకు గురయ్యాడని చెప్పేసి రిపోర్టు చిలకలూరుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. దానిపైన చనిపోయిన వ్యక్తి ఎస్సీ కులానికి చెందిన అతనని, చంపిన వ్యక్తులు అదర్ దాన్ ఎస్సీ కులం కాకుండా అదర్ కులం చెందిన వ్యక్తులు అని చెప్పేసి చెప్పడంతో దీన్ని ఎస్సీ ఎస్టీ కేసుగా, మర్డర్ కేసుగా నమోదు చేసి నేను నర్సరావుపేట డిఎస్పీ దర్యాప్తు చేపట్టాం. దర్యాప్తులో ఈ ఎద్దు యేసుబాబు మొదటిగా వాళ్ళు మేనగోడలతోటి వివాహం జరిగి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఆవిడ చనిపోయినట్లు, తర్వాత రజనీ అనే ఆవిడతోటి రెండో వివాహం జరిగి ఆవిడ కూడా ఒక బాబు పుట్టి అతను ప్రస్తుతం మ్యారేజెస్లో ఎలక్ట్రికల్లో సంబంధించిన పని చేస్తున్నట్లు. ఈ క్రమంలో సూరబోయిన మురళీకృష్ణ అన్న అతనితోటి అతని దగ్గర పనిచేస్తుండగా ఈ యేసుబాబు యొక్క భార్యతోటి రజనీతోటి అతనికి అక్రమ సంబంధం ఏర్పడి ఆ విషయం ఎద్దు యేసుబాబుకు తెలిసి మందలించినట్లు, తర్వాత వారిద్దరి మధ్య జరిగిన గొడవలో కొంతకాలం వాళ్ళిద్దరికీ మనస్పర్ధలు వచ్చి తర్వాత తన భార్యను కలవనివ్వట్లేదన్న ఉద్దేశంతో ఇతను, మురళీకృష్ణ, తర్వాత రజని కలిసి ఒక ప్లాన్ ప్రకారం అడ్డు తొలగించుకోవడానికి ఎద్దు యేసుబాబుని మర్డర్ చేయడానికి పన్నాగం పన్ని ఆ క్రమంలో 28వ తారీఖు సాయంత్రం మద్యం సేవిద్దాం, పార్టీ చేసుకుందాం అని చెప్పేసి ఎద్దు యేసుబాబుని తన యొక్క పొలాల దగ్గరికి మురికిపూడిలో ఉన్న తన యొక్క పొలం వద్దకు పిలిచి ఆ సాయంకాలం ఈ మురళీకృష్ణ, తర్వాత ఒంటరి యేసుబాబు, సూరబోయిన రామకోటేశ్వరరావు వీళ్ళు ముగ్గురు కలిసి అక్కడ ఇతన్ని మొదటగా ఈ ఒంటరి యేసుబాబు అన్న అతను ఒక కర్రతోటి ఇతని తల మీద కొట్టాడు. తర్వాత ఈ మురళీకృష్ణ గుండెల మీద గాయపరిచి తర్వాత ఊపిరాడకుండా చేసి అతన్ని మర్డర్ చేసి తర్వాత ఇది ఒక యాక్సిడెంట్ లాగా, రోడ్డు యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేయడం కోసం ఆ దగ్గరలో ఉన్న టొబాకో ఫ్యాక్టరీ వద్ద తీసుకెళ్ళి ఆ బండి అతన్ని మధ్యలో కూర్చోబెట్టి ఆ బండి స్టార్ట్ చేసి అది ఒక రోడ్డు యాక్సిడెంట్ కింద చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఇదంతా కూడా దర్యాప్తులో తేలింది. నిన్న అనగా 2వ తారీఖు నాడు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన నలుగురు ముద్దాయిల్ని, అంటే సూరబోయిన మురళీకృష్ణ, అలాగే ఒంటరి యేసుబాబు, సూరబోయిన రామకోటేశ్వరరావు, చనిపోయిన అతని భార్య ఎద్దు రజని, నలుగురిని కూడా అరెస్ట్ చేశాం. ఈరోజు కోర్టులో ప్రవేశపెట్టాం.
ముద్దాయిని అదుపులో తీసుకోలేదండి. ముద్దాయిని అదుపులో తీసుకున్నారా?
అరెస్ట్ చేసామని చెప్తున్నాను.